మరో ముఖ్య సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది. గ్రామ మరియు వార్డు వాలంటీర్లకు సంబంధించిన దీన్ని తొలగించాలని హైకోర్టులో పిటిషన్ అనేది వేశారు. అయితే ఈ యొక్క గ్రామ మరియు వార్డు వాలంటీర్స్ అనేవి చాలా వరకు రెండు లక్షల మందికి పైగా ఉన్నారు. అయితే ఈ యొక్క వాలంటీర్స్ అనేది ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క వాలంటరీ అనేది చేస్తూ ఉన్నారు. అయితే ఇందులో చాలామంది కూడా ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ మరియు వివిధ క్వాలిఫికేషన్స్తో ఈ యొక్క గ్రామాల్లో వర్క్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఐదు సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే గ్రామ వాలంటీర్ మరియు వార్డు వాలంటీర్లు ప్రతి యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ అనేది ఉంటారు. వీళ్ళు ఈ యొక్క పథకాలు అనేది అందించడంలో తోడ్పడతారు. ముఖ్యంగా పెన్షన్కి సంబంధించినవి, నెక్స్ట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ యొక్క గ్రామ వాలంటీర్లు ముఖ్య పాత్ర అనేది పోషించారు. అయితే గ్రామ వార్డు వాలంటీర్లు ఇంటికి వెళ్ళి ఈ యొక్క పథకాలు అందించడంతో పాటు సమాచారాన్ని సచివాలయంకి అందించడంలో ముఖ్య పాత్ర అనేది పోషించారు. అయితే వీళ్ళు గత ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క వర్క్లో ఉన్నారు. అయితే ఇప్పటికే చాలామంది కూడా లక్ష ఎనిమిది వేల మంది వరకు రాజీనామా అనేది చేయడం జరిగింది. ఎన్నికల ముందు రాజీనామా చేశారు. అయితే వాళ్ళని మళ్ళీ తీసుకోమని ఇప్పటికే ఉన్న రాష్ట్రంలో ఎమ్మెల్యేస్ని అందరినీ కలవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ హయాంలో నియమించిన వాలంటీర్లను తొలగించాలని హైకోర్టులో పిటిషన్ అనేది దాఖలైంది. వారి నియామకంలో రిజర్వేషన్ పాటించలేదని వైసీపీ కార్యకర్తలకే ఉద్యోగాలు ఇచ్చారని న్యాయవాది ఉన్నం శ్రావణ్ కుమార్ అనేది పేర్కొన్నారు. దీనిపై సమగ్ర వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని న్యాయమూర్తి ప్రభుత్వాన్ని ఆదేశించారు. ఇలా మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించిన కౌంటర్ దాఖలు చేయాలని న్యాయమూర్తి ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. అయితే ప్రభుత్వం దీనిపై కౌంటర్ అనేది దాఖలు చేస్తారు. తదుపరి విచారణ తర్వాత హైకోర్టులో వాలంటీర్ వ్యవస్థపై ఎలాంటి నిర్ణయం వస్తుందనేది వేచి చూడాల్సి ఉంది. అయితే ఈ యొక్క వాలంటీర్పై ఎలాంటి నిర్ణయం వస్తుందనేది దాన్ని బట్టి ప్రభుత్వం అనేది ముందుకు వెళ్తుంది. వా ఈ యొక్క కోర్టు తీర్పు తర్వాత మాత్రమే వాలంటీర్ నోటిఫికేషన్ ఇవ్వాలా వద్దనేది కూడా ఈ యొక్క ప్రభుత్వంకి సంబంధించిన ఆలోచన అనేది ఉంటుంది. దాని తర్వాత రిక్రూట్మెంట్ ప్రక్రియ జరపాలా లేకపోతే ఉన్న వాళ్ళని కొనసాగించాలా ఏంటనేది, అసలు ప్రభుత్వానికి ఎంతవరకు ఈ యొక్క వాలంటీర్స్ అనేది యూజ్ అవుతుంది ఏంటి అనేది మొత్తం ఆలోచించిన తర్వాత మాత్రమే ఈ యొక్క తుది నిర్ణయం అనేది ఉంటుంది. హైకోర్టులో ఈ యొక్క కేసు నేపథ్యంలో ఎటువంటి ఈ యొక్క దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి ఇవ్వరు. అవి అవి అంతా క్లియర్ అయిన తర్వాత మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్లో పెట్టే వీడియోస్ కోసం తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.